లేవు.
అక్కడ బ్యాగ్లో ఉన్నాయి తెపు.
ఎక్కడున్నాయి లేవు ఇక్కడ. ఇలా నాకు బాగుంది.
అవతల బ్యాగ్లు ఉన్నాయి.
ఇలా
అందులో లేదు, డబ్బాలో పెట్టిన.
డబ్బలేది ఏది ఇస్తుందా?
కిచెన్లో.
Two, three, two, three, two, three, two, three.
రా. చాలు.
నేను కూర్చోక్కనా సరే రాసా పూసదే. ఏయ్ చెప్పండి. ఇక్కడ వచ్చింది.
ఇవ్వు నాన్న. ఇగో ఈ గోటి ఇక్కడ పడ్డది.
అది
నాన్న అవతల డబ్బాలు ఉంది తెచ్చుకోపో అని చెప్పిన.
మమ్మ ఇస్తాను.
అమ్మమ్మకు రాదు, నువ్వే పోయి తెచ్చుకోవాలి.
అది
హాయ్ చెప్పు ఇస్తా.
అది
అన్నయ్య బ్యాగ్లో పెట్టిన. టూ మినిట్స్ త్రీ మినిట్స్ అవుతుంది. మొత్తం ముట్లు అయిపోయింది ఫేస్.
ఇది
నీ బ్యాగ్లో లేదా?
ఏది బుక్స్ ఏ లేవు? ఒక్క బుక్ కూడా లేదు. తెస్తాపా, ఇస్తా పట్టు.
టీచర్ దగ్గర ఉన్నాయి.
టీచర్ దగ్గర ఉన్నాయా? మరి టీచర్ని అడుగుపోయి. హాయ్ టీచర్ అను.
ఇక్కడ ఉన్నాయి.
హాయ్ టీచర్ అను.
ఇక్కడ ఉన్నాయి టీచర్.
సరే హాయ్ చెప్పిరా. హాయ్
పెన్సిల్.
హాయ్ హాయ్. వేరేది అమ్మమ్మ అక్కడ పెన్సిల్ డబ్బా ఉంది చూడే, పెన్సిల్ డబ్బా. Hi Sudhakar Reddy, hi hi చెప్పు. హాయ్. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తే. తిన్నారా అంట. ఇంకా తినలేదు, మీరు తిన్నారా? ఇప్పుడే తింటాము. సరే టైం సెవెన్ కదా, నైన్ అట్లా అవుతుంది. Thank you మీ బాబు కోసం లైక్ చేసి, నీకోసం లైక్ చేసిరంటే thank you చెప్పు. Thank you Anu, thank you చెప్పు. చెప్పు నాన్న, పెన్సిల్ ఇస్తా thank you చెప్తే. Thank you చెప్పు.
Statue.
Thank you thank you చెప్తున్నాడు సుధాకర్ రెడ్డి గారు. మిగతా వాళ్ళు చూస్తున్న వాళ్ళు కూడా ప్లీజ్ లైక్ చేయండి. మీ సెకండ్ బాబు చూపి. టోనీ కమ్ here,
Pencil. Pencil.
చూపిస్తాను. వన్ మినిట్, అక్కడ ఉన్నాయి అమ్మ మిస్.
Pencil చాలు.
టోనీ ఇట్రా, కమ్ here. కరానా ఇదిగో ఇదా. నేను కూడా పెన్సిల్ ఇస్తాను, లాల్ పంపిస్తా. ఇదిగో ఇక్కడ ఇట్రా, ఇట్రా కనిపిస్తావు టోనా, ఇట్రా. వెయిట్ వస్తున్నాడు, పైనుంచి చూస్తున్నాను. ఇట్రా, ఇక్కడ నుంచి చూద్దుదా. హాయ్ అంటే చెప్పు, ఇక్కడ హాయ్ అంటే చెప్పు, ఇటు నుంచి రా. సుధాకర్ నేను కూడా పెన్సిల్ ఇస్తాను.
చిన్న పైసలకే
నానా ఇక్కడ నుంచి రా, ఇక్కడ నుంచి కనిపిస్తావు. నా అట్లా కనిపించరు. ఇదిగో వచ్చేసిండు. హాయ్ హాయ్ చెప్పు. పెన్సిల్ ఇస్తాడంట నాన్న. వేరే అంకుల్ చూడు చూడు చూడు, పెన్సిల్ ఇస్తాడంటనే. హాయ్ చెప్పు. సూపర్. చాట్ చేయడానికి
చిన్న తాత చిన్న తాత నాకు
పెట్టండి, కమెంట్స్ పెడితే వస్తాయి కదా.
పెట్టి వద్దు,
ఇద్దరికి పెన్సిల్స్ లాలీపాప్స్ ఇస్తారంటారా?
నాకు అది కావాలి.
అక్కడ బాక్స్లో ఉన్నాయి తెచ్చుకోపో అంటే పోట్లేరు. చూసిన వాళ్ళు ప్లీజ్ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేస్తే లైక్స్ వస్తాయి. ఒక్క ఒక్కటే లైక్ ఉంది చూడు.
కావాలి.
ఫోన్ వస్తుంది, ఫోన్ వస్తుంది.
నాకు కావాలి.
అవును, తీసుకురా నాన్న, ఫోన్ వస్తుంది, ఇస్తా తీసుకురా, ఇస్తా పెన్సిల్ తీసుకురా పో.
కావాలి.
ఇంకా ఈవినింగ్ టీ తాగారా? ఫుల్ చలి పెడుతుంది. ఇస్తా ఆగు. ఎవరు చూడు.
Pencil.
Pencil Pencil అని కరెక్ట్గా అంటే ఇస్తా.
Pencil. Pencil.
One two త్రీలు రాస్తావా?
Pencil.
One two three రాస్తావా?
Nasa.
రాస్తాడంట. ఈయన రాస్తాడు, ఆయన రాస్తూనే ఉన్నాడు గోడల మీద. ఓనర్ వాళ్ళు వచ్చి ఇంటి నుంచి బయటకు వెళ్ళకూడదు అట్లా రాస్తుండు. గోడల మీద రాస్తే కొడతారు వాళ్ళు.
Mm.
చూడు ఆడ చూస్తున్నారు, నిన్ను చూస్తున్నారు. వాళ్ళకి హాయ్ చెప్పు. హాయ్.
Next,
కలర్ పెన్సిల్స్ ఏడబెట్టినా ఏమో తెలుస్తలేదురా.
Pencil.
తీసి
Pencil.
Four members చూస్తున్నారు. లైక్ చేయండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుంది. లైక్ చేయండి, లైక్ చేయండి అని మీకు పెన్సిల్ ఇప్పిస్తా. లైక్ చేయని చెప్తే లైక్ చేయండి, లైక్ చేయండి వీడియోని,
నాకు చేయండి, చేయండి,
మా మమ్మీ వీడియోని లైక్ చేయండి అని.
మమ్మీ చేయాలి,
మమ్మీ చేయాలి, మమ్మీ వీడియోకి లైక్ చేయండి.
చేయండి.
లే చూడు ఏం చేస్తున్నారు. పెన్సిల్ అంటే ఇచ్చే నాన్న అన్నయ్యకి. ఇక్కడ నుంచి రా, ఇక్కడ నుంచి రా.
ఇది ఇసోలే నాకు
ఇయ్యనంటే ఇచ్చేనాన్న. ఇయ్య అంటుండు వాడు.
ఇది యా
ఒక నిమిషం, ఇక్కడ మమ్మీ వచ్చిందా?
పెన్సిల్.
వీడికి పెన్సిలే కావాలంట. Pencil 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 pencil.
కావాలి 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 కావాలి. నాకు పెన్సిల్, నాకు పెన్సిల్ ఇయ్యి, పెన్సిల్ ఇయ్యి, పెన్సిల్. Open open apple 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 pencil deep pencil deep pencil pencil ఇయ్యే పెన్సిల్
తను తినాలని నా చేతిలో
B B B pencil pencil
లేదు. మీ డాడీ వస్తున్నాడు అంటారు.
pencil
ఆడ ఆడ ఉంది తెచ్చుకోపో, బ్యాగ్లో ఉంది, బ్యాగ్లో ఉంది తెచ్చుకోపో.
pencil. Huh?
నువ్వు ఇట్రా ఇట్రా ఇట్రా, ఇంకో ఇక్కడ కదా. ఆగిపోయినాయి కామెంట్స్, పెట్టట్లేరు కామెంట్స్. పెడితే ఇక్కడ ఈ బ్యాగ్లో కాదు నాన్న, తీసి పెట్టినా నేను. నువ్వు ఎన్ని తెచ్చేసినా ఇందులో పెన్సిల్ దొరకవు. తీసి పెట్టిన తీసి పెట్టిన డబ్బాలు ఉన్నాయి. అమ్మమ్మకు రాదు. ఈరోజు బిల్లు అయితే ఇవాళ నేను డిమార్ట్కి వెళ్ళిన. ఓన్లీ చెప్తాను అవుతారు, బనానాస్ తీసుకొద్దామని పోయినా. లిటరల్లీ నాకు bill eleven hundred thirteen rupees పడ్డది. ఫిఫ్టీ రూపీస్ బనానాస్ పోతే లెవెన్ హండ్రెడ్ రూపీస్ చేసినాం. అట్లుంటుంది మనతో, మామూలుగా ఉంటుంది. ఒక చారణ పెడదామన్న దగ్గర రెండు రూపాయలు అవుతుంది. ఈ మనీ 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 తిరుగుతున్నారు. మీకు ఇప్పుడు పెన్సిల్ కావాలంతేనా నాని? ఆ డబ్బా ఉందా? మనం సామాన్ పెడతామా డబ్బా, అందులో ఉంది, తెచ్చుకో. ఉంది తెచ్చుకో, కొత్తది ఉంది. పెన్ టెన్ పెన్సిల్స్ ఉన్నాయి అందులో. ఘోరం అంటే ఘోరం అవుతుంది, చూడాలి. ఇది కేజీ కూడా కాదు, నైన్ హండ్రెడ్ గ్రామ్స్కి సెవెంటీ ఫైవ్ రూపీస్ ఉంది బెల్లం. బిల్లు మీకు బిల్లు కనిపిస్తుందో లేదో bill.
Pencil. అద్దలే నాకు అద్దలే పెన్సిల్, నాకు
Wait, I will show you.
ఇక్కడ ఉంది చూడండి, కనిపిస్తుందా? Eleven eleven hundred bill. చెంప వలుగుతుంది. నువ్వు ఎందుకు చెప్తున్నావు చెప్తున్నావు?
Okay, okay, okay. Okay, okay. Okay, okay.
బుక్లో రాస్తా అంటేనే ఇస్తా.
Mm. అది కొట్టాలా?
బుక్లోనే రాయాలి, లేకపోతే నేను చెప్పలేదు. లాక్ పడ్డదా ఇంతసేపు? సారీ. ఏం చేసిండ్రు? నా బ్యాగ్ తీసిండ్రు మొత్తానికి. ఏంటిది అది? గోటి గోటి. ఏంటి సంగతులు? ఆఫీస్కి వెళ్ళొచ్చారా?
ఇదే
బుక్ మీద రాయాలి, బుక్ మీదనే రాయి.
నాకు
తెచ్చుకోపో బుక్స్, ఇంట్లో బుక్స్ ఉన్నాయి కదా,
వస్తుంది.
తెచ్చుకోపో. ఇప్పుడు బుక్స్ అని అడిగిన కొడతా నేను. Only four members, two likes. Like చేయండి అమ్మ, లైక్ చేయండి, వీడియోని లైక్ చేయండి. నేను ఫోను పలిగిపోయింది. పలిగిపోయిన ఫోన్లో చూసుకుంటున్నా. రాసుకో. ఇద్దరు రాయాలి, ఇద్దరు రాయాలి.
నీకన్నా నీకన్నా చూపిస్తా. ఓకే.
ఆ,
ఇది రాయవా? ఇది
నానొచ్చి
చిన్న.
ఉమ్.